శరీరంలో వేడి తగ్గాలని చాలామంది పంచదార నీళ్లు కానీ, కొబ్బరి నీళ్లు కానీ, ఇంకేదైనా మజ్జిగ కానీ, జావలు కానీ ఇట్లా రకరకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. అసలు వేడి తగ్గాలి అంటే నీరు త్రాగటం అన్నిటికంటే ఉత్తమమైన పని. శరీరంలో నీరు తగ్గిందని వేడి చేసి హెచ్చరిస్తున్నది. అది ఎలా అంటే, రేడియేటర్లో నీళ్లు తగ్గినప్పుడు కారుకు వేడి చేసినట్లు లక్షణాలు తెలుస్తాయి కదా. మన శరీరంలో నీళ్లు తగ్గాయని శరీరం వేడి రూపంలో హెచ్చరిస్తుంది. అందుకే నీళ్లు తాగాలి, కానీ నీళ్ళు ఎక్కువ ఉండే ఆహారాలు మీరు తాగుతున్నారు. నాలుగు లీటర్ల నీళ్లు తగ్గకుండా ప్రతిరోజు కనుక మీరు త్రాగగలిగితే వేడి అనే మాట మీ నోట పోవటానికి రెండు మూడు రోజులు కూడా మీకు పట్టదనమాట. అందుకని ఉదయం పరగడుపున రెండు రెండున్నర లీటర్లు తాగండి. టిఫిన్ తిన్న దగ్గర నుంచి మధ్యాహ్నం సాయంకాలం లోపు మిగతా రెండు లీటర్లు రెండున్నర లీటర్లు తాగటానికి ప్రయత్నం చేయండి. ఇట్లా నాలుగైదు లీటర్లు తాగితే ఆరోగ్యానికి, వేడికి చాలా మంచిదన్నమాట.